ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. SMYS YouTube ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోను చివరి వరకు చూడగలరు. ఈ వీడియోలో వీరు డిఎస్సిలో ఉపాధ్యాయ ఇచ్చేటువంటి జాతకులు ఏ వారై ఉంటారు, ఎలాంటి జాతకులు డిఎస్సిలో ఉద్యోగం సాధిస్తారు అనే అంశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. డిఎస్సి అనేది డిఎస్సి ప్రతి ఒక్కరికి ఆ డిఎస్సిలో ఉద్యోగం సాధించాలనేది, ఉపాధ్యాయ వృత్తి సాధించాలనేది ప్రతి ఒక్కరి చిరకాల వాంఛ. అన్నింటి వృత్తులలో ఉపాధ్యాయ వృత్తి చాలా విలువైనది, ఉన్నతమైనది, గౌరవమైనది. భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచే భారత రాష్ట్రపతిగా ఎదగడం అనేది జరిగింది. కనుక ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తి సాధించడంలో ఎలాంటి జాతకులు ముందంజలో ఉంటారు, వారికి మాత్రమే ఉపాధ్యాయ వృత్తి సాధించగలిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మొన్న టెట్ అయిపోయింది. ఇప్పుడు డిఎస్సి, త్వరలో డిఎస్సి అనే ఆ డిఎస్సిలో ఎలాంటి వారు, ఎలాంటి జాతకులు, ఎలాంటి రాశి వారు, ఎలాంటి నక్షత్రం వాళ్ళు ఈ యొక్క డిఎస్సిలో ఉద్యోగం సాధించగలరు, ఎంత కృషి ఉన్నప్పటికీ, ఎంత హార్డ్ వర్క్ ఉన్నప్పటికీ, ఎన్ని మార్కులు ఉన్నప్పటికీ అదృష్టం వరించేటువంటిది కొద్దిమందికే ఉంటుంది. రాత్రింబవళ్ళు చదివి చదివి, పుస్తకాలు పుస్తకాలు చదివి చదివి అవి బుట్టల్లా పుట్టల్లా గుట్టల్లా పెరిగినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తలపైన వెంట్రుకలు తెల్లబారి, తలపైన వెంట్రుకలే ఊడిపోయి బట్టతలలు వచ్చిన వారు చాలామంది ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరికి చెప్తున్నటువంటి ఈ యొక్క జ్యోతిష్యంలో ఈ యొక్క డిఎస్సి అనే పోస్టు సాధించేటువంటి వాళ్ళు ఏ విధంగా సాధించాలి, దానికి కావలసినటువంటి మనం తీసుకోవాల్సినటువంటి ఏమైనా పరిహారాలు ఉన్నాయా అనే విషయాల గురించి, మరియు ఈ యొక్క అద్భుతమైనటువంటి ఉపాధ్యాయ పోస్టు చిరకాల వాంఛను సాధించుటలో మరియు నీ యొక్క జాతక పరిశీలన చేసుకుంటే మంచిది అని ఈ యొక్క వీడియోలో మేము చెప్పడం అనేది జరుగుతుంది. ఆ విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ఉపాధ్యాయ వృత్తి నువ్వు ఎందుకు సాధించాలనుకుంటున్నావు అనే దానిని నువ్వు ఒకసారి ఆలోచన చేసుకుంటే, మొదటగా నీ యొక్క జాతక పరిశీలనలో ఎన్నో ఏళ్ళుగా రాశాను, అయినా సాధించలేకపోతున్నాను అనేవారు. నీకు పుస్తకం మీద పట్టు ఉండొచ్చు, నీకు కరెంట్ అఫైర్స్ మీద పట్టు ఉండొచ్చు, అనేక రకాలమైనటువంటి అవగాహన ఉండొచ్చు. కానీ నువ్వు ఎంత ప్రయత్నాలు చేసినా నీకు రిజల్ట్లో నీకు నీ నెంబర్ అనేది ఎక్కడో చివరి హట్టడు స్థానాల్లో ఉండిపోతుంది. దీని కారణం ఏమిటి అంటే, కొంతమంది హార్డ్ వర్కే అని చాలామంది నమ్ముతారు. కానీ శాస్త్ర పరిజ్ఞానంగా చెప్పేది ఏంటంటే, హార్డ్ వర్క్ ఉన్నప్పటికీ సాధించలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారని మీకు సవివరంగా శాస్త్ర ప్రకారంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఎంతోమంది ఎన్నో విధానాలుగా ఎలాంటి వృత్తిలో వాళ్ళు కొనసాగుతారు అనే అంశాల గురించి నేను చాలా పరిశోధించినట్టు చేసినటువంటి నా యొక్క సుదీర్ఘమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానంతో నేను చెప్పబడుతున్నది ఏమిటి అంటే, ప్రయత్నాలు ఎన్నైనా మనం విజయం సాధిస్తాము అనేది అది కొంతమందిలోనే జరుగుతుంది. నూటికి 30% మాత్రమే విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. 75%, 70% దాకా వారికి ముఖ్యంగా ఎంత హార్డ్ వర్క్ చేసినా వారికి ఉద్యోగం రావట్లే. 30% ఎందుకు వస్తుంది అని అంటే, వారికి పూర్వజన్మ సుకృతం వల్ల, వాళ్ళ తల్లిదండ్రులు వారి యొక్క ఏదో ఒక రకమైన పుణ్యస్థానం వల్లనే ఉద్యోగం సాధించగలుగుతారు. అందులో మొదటగా ఎంత గొప్ప అయినటువంటి ఉద్యోగం ఎంఆర్ఓ, కలెక్టర్, డిఎస్పి, ఎస్పి ఏదైనా ఉద్యోగాలు వచ్చినా అంత సంతోషంగా ఉండదు. కానీ ఒక టీచర్ ఉద్యోగం సాధిస్తే మాత్రం ఎంతో ఒక ఆనందంగా ఉంటుంది. అదొక చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. దానికి ఇప్పుడు ఈ యొక్క డిఎస్సిలో సాధించేటువంటి రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఈ యొక్క డిఎస్సి సాధించేటువంటి రాశులలో మొదటి అంకంలో ఉండబడినటువంటి రాశి వచ్చేసి మనకు 2025 నుంచి 2025 ఉగాదిలో నుండి 2026 ఈ ఉగాది వరకు శ్రీ విశ్వనామ సంవత్సరంలో ఈ యొక్క జాతకులు మాత్రమే ఎక్కువగా ఉద్యోగ స్థానాలు కొట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మొదటగా చెప్పుకోవాల్సినటువంటి రాశి ఏమిటయ్యా అంటే మనకు అది టిఎస్సి అనేది కళ అంటున్నాం. కొంతమందికి సాధించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అంటున్నాం. దీంట్లో మరీ ముఖ్యంగా ఫస్ట్ మకర రాశి జాతకులు. ఈ యొక్క జాతకులు మకర రాశి జాతకులకు 95%, 95% 2026 సంవత్సరంలో ఉద్యోగంలో అడుగుడిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, అడుగు పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రెండవ రాశి మనకు తులారాశి. ఈ తులారాశి వారు కూడా 95% 2026లో ఖచ్చితంగా ఉద్యోగం సాధించేటువంటి, ఇది ఉపాధ్యాయ ఉద్యోగం సాధించే అవకాశాలు ఎక్కువగా. అటు తర్వాత తులారాశి, మకర రాశి తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారు కూడా, వృషభ రాశి వీరు కూడా 96%, 96, 1% ఎక్కువనే ఈ వృషభ రాశి వాళ్ళు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఉద్యోగం సాధించినటువంటి వాళ్ళు ఎక్కువగా వృషభ రాశి నుంచే ఉన్నారండి. వృషభ రాశి నుంచి ఎక్కువగా ఉన్నారు. 96% ప్లస్లో ఉన్నారు వీళ్ళు. వావి వెంకన్న అనే జాతకులు ఇట్లాంటిది. ఇక్కడ మకర రాశిలో ఇక్కడ జగన్ అనేవాళ్ళు, తులారాశిలో రామ్ అనే పేరు గలవారు. ఇంకోటి ఇట్లా ఈ రాశులలో ఎక్కువగా ఉన్నారని పేర్లు జనరల్ ఎగ్జాంపుల్గా ఇక్కడ మనం పరిశీలించినటువంటి వాళ్ళు నేను చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి, తులారాశి, మకర రాశి. అటు తర్వాత మిథున రాశి. మిథున రాశి ఈ రాశి వారు కూడా ఎంత పర్సంటేజ్ అంటున్నారంటే 92%, 92% ఈ జాతకులు మిథున రాశి వారికి డిఎస్సిలో 2026లో ఉగాదిలో వీరికి ఈ యొక్క అవకాశాలు ఎక్కువ. అది ఒకటి. తరువాత మిథున రాశి తర్వాత వచ్చేది ఎక్కువగా వీళ్ళకు కన్య రాశి. ఈ కన్య రాశి వారికి ఈ ఉద్యోగం అంటే డిఎస్సిలో ఉపాధ్యాయ ఉద్యోగం ఎంత పర్సంటేజ్ ఉందయ్యా వీళ్ళకు అంటే 90% వరకు వీరికి ఉద్యోగం తప్పదు. అంటే వీరికి ఉద్యోగం అనేది వీళ్ళు ఖచ్చితంగా వస్తుంది అని అర్థం. కావున ఈ యొక్క రాశి వాళ్ళకు అంటే మకర రాశి, తులారాశి, వృషభ రాశి, మిథున రాశి, కన్య రాశి, ఈ 5 రాశుల వారికి ఎలాంటి ఏలినాటి శని, అర్ధాష్టమి శని, దినదిన గండ శని, సంకట శని ఇలాంటి దోషాల నుంచి నివారించబడ్డాయి. కావున మొన్న డిఎస్సిలో మిస్ అయిన వాళ్ళు లేదా మొన్న అనేక రకాల ఉద్యోగాలలో మిస్ అయిన వాళ్ళకు ఈ ఉగాది లోపు తప్పనిసరి వీరికి ఉద్యోగంలో డిఎస్సిలో మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ యొక్క మనం శాస్త్ర పరిజ్ఞానంతో పాటుగా శ్రీ కాలజ్ఞాన వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంలో ఆ స్వామివారి యొక్క కృప విధానం శ్రీ కలియుగ ప్రత్యక్షమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య మందార మకరంద మాధుర్యమైనటువంటి స్వామివారి యొక్క ఆ యొక్క నామం, స్వామివారి నామాన్ని ఉచ్చరించి స్వామివారి పాద పద్మాలలో ఉన్నటువంటి విధానాన్ని మనసావాచన నమస్కారం చేస్తూ ఈ జాతకులకు ఉపాధ్యాయ వృత్తి ఇక తప్పదు. స్వామివారు ఇన్ని రోజులు వీరు వేచిన వారికి వీరికి ఉద్యోగం ఇస్తా అని స్వామివారి యొక్క సంకల్పంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్నాళ్ళు వేచి వేచి వీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటుపోటులు ఎదుర్కొని జీవిత పర్యాంతంలో వీరి కష్ట సుఖాలను స్వామివారికి చెప్పుకొని ఇక మంచి రోజులు వస్తాయి, ఇక మంచి రోజులు వస్తాయి, ఇక మంచి రోజులు వస్తాయి అనే భావనలో ఉండిపోయినటువంటి వారిని ఆ స్వామివారు తప్పక కరుణిస్తారు అని ఈ యొక్క మనం ఈ వీడియోలో డిఎస్సి పోస్టు వీరికి మాత్రం ఉంటుందని చెప్పడం అనేది జరుగుతుంది. మిగతా రాశుల వారికి ఉండదా అని అంటే మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే మిగతా రాశులు మేషరాశి తర్వాత ఉండబడినటువంటి రాశులలో వారికి వచ్చేసినటువంటి రాశి కుంభరాశి, ధనుసు రాశి, తర్వాత మీనరాశి, ఇట్లా మనం రాశుల సింహరాశి, ఈ రాశుల పరంగా చూసుకున్నట్లయితే వీరికి మరి ఉద్యోగ అవకాశాలలో ఉండయా స్వామి అంటే తప్పనిసరి ఉంటాయి. కానీ వారి పర్సంటేజ్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీరికి ఏంటంటే మేషరాశి వారికి ఎంత అంటే 72% మేషరాశి. తరువాత సింహరాశి వారికి 75% కన్య. తరువాత వచ్చినటువంటి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఎంత పర్సెంటేజ్ అంటే 69%. ఈ వృశ్చిక రాశి వారికి 69. తర్వాత కుంభరాశి వారికి 68%, 68, 60. మేషరాశి వృశ్చికం 3 + 4 5 6 7 8 9. ఈ రాశుల పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ రాశుల పరంగా వీరికి ఎక్కువగా ఈ విధంగా మాధ్యమిక ఫలితాలే ఉంటాయని చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క రాశుల ఫలితంగా మనం పరిశీలించినట్లయితే వీరికి ఎక్కువగా ఉద్యోగ స్థానాలలో కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం, మనకు డిఎస్సి పోస్ట్ అనేది ఎక్కువగా స్వామివారి అనుగ్రహం వల్ల ఈ యొక్క మకర రాశి, తులారాశి, తర్వాత వృషభ రాశి, తర్వాత మిథున రాశి, కన్య రాశి, ఈ 5 రాశుల వారికి ఎక్కువగా ఈ యొక్క ఉగాదిలోపు 2026 ఈ ఉగాదిలోపు వచ్చేటువంటి ఈ ఉగాదిలోపు ఉద్యోగం తథ్యం అని ఉంది. మరి తర్వాత ఒకవేళ డిఎస్సి ఈ ఉగాదిలోపు పడదండి, తర్వాత పరిస్థితి ఏంది అని మీరు అడగవచ్చు. వారి వారి గోచార రీత్యా ప్రకారముగా వీరి యొక్క బలం ఉగాది తర్వాత కూడా కొంత మేర పనికి వస్తుంది. కావున వీరికి ఇప్పుడు చెప్పినటువంటి 5 రాశుల వారికి ఎలాంటి అర్ధాష్టమి, ఎలినాటి శని, దినదిన గండ శని, శనీశ్వర దోషాలు నుంచి నివారించబడ్డాయి కాబట్టి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏమైనా ఈ యొక్క వీడియో పైన సందేహాలు ఉన్నట్లయితే, మీ జాతక పరిశీలన చేసుకోవాలనే ఆలోచన ఉన్నట్లయితే ఈ క్రింద కనపడుతున్నటువంటి నెంబర్కు ఫోన్ చేసి మీ హస్తరేఖలు, ముఖ కవలికలు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను పరిశీలన, శంకు చక్రాలు, చేతి యందు శంకు చక్రాలు, వీరి గురుస్థానాలు మరియు ఏ విధానంగా ఉన్నట్లయితే ఉద్యోగం సాధించగలుగుతాము, ఇవన్నీ మనం తెలుసుకోవడానికి ఈ వీడియోను మీరు చూసి ఆ యొక్క నెంబర్కు ఫోన్ చేసి ఇది ఏమైనా పరిహారాలు చేయవలసి వస్తే పరిహారాలు కూడా చేయడానికి మీరు ఈ యొక్క మాకు ఫోన్ చేసి తెలుసుకోగలరు. కనుక ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.